Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. కనికరం కలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనము. కనికరం కలవారు ధన్యులు. నిజమైన విశ్వాసులు మాత్రమే నిజముగా కనికరించి దయచూపు వారైనందున ఈ వాక్యం ముఖ్యముగా విశ్వాసులకే చెప్పబడినని నా నమ్మకము. ఎవరికైనాను ఎచ్చటనైనను ఏ వేళయందైనను ఇట్టివారే కనికరించువారు. ప్రేమకు ఏమాత్రం పాత్రులు కాని వారిని సైతము కనికరించుటకు మనలో దైవ ప్రేమ ఉండినేడలనే సాధ్యపడును. మనలో దైవ ప్రేమ లేనిది మనమెంత ప్రయత్నించినను ఇది సాధించలేము. అందువలననే పరిశుద్ధాత్మచే దైవ ప్రేమ మన హృదయములందు కుమ్మరించబడుట ఆవశ్యమాయెను. మానవ ప్రయాస వలన, మానవ ప్రయత్నం వలన ఈ ప్రేమ ఉద్భవించదు. పరిశుద్ధాత్ముడే దానిని మన హృదయములందు పోయవలెను. అట్లయితేనే ఇతరులకు సహాయం చేయు బుద్ధి మనలో సహజముగా పుట్టి అట్లు చేయుట వలన మనకెంతో సంతోషమును కలిగించును. దైవ ప్రేమ ద్వారానే ఇతరులను క్షమించుట మనకు సులభమగును. నరులమైనందున మన హృదయములు తరచుగా కఠినముగా నుండును. కఠిన హృదయులకు క్రైస్తవులు అనేకులున్నారు. వారు ఏ ప్రేమ కనపరిచినను హృదయం నుండి కాదు, నోటితో మాత్రమే. ఇతరులు మనలను క్షమాపణ కోరగా క్రీస్తు నామమున వారికి కరుణ చూపుటకు మనకు అవకాశం దొరుకుచున్నదని మత్తయి సువార్త 18వ అధ్యాయం 35 వచనము నా స్వంత అనుభవంలో తెలుసుకుని ఉన్నాను. ఏమనగా, దేవుని వాక్యము వారిని తాకినప్పుడు అనేకులు తాము ఎవరిని నొప్పించిరో వారి దగ్గరకు పోయి క్షమాపణ కోరి ఉన్నారు. అయితే అవతలి వారు ఒకప్పుడు ఇట్లు చెప్పుడు కద్దు, సరే నిన్ను క్షమింతును, అయితే నీతో నేను మాట్లాడను, నిన్ను క్షమించుదును, కానీ మా ఇంటిలోనికి తిరిగి దయచేసి అడుగుపెట్టవద్దు. ఇది క్షమాపణేనా? వారు నీకు విరోధముగా అనేక మార్లు పాపం చేసి ఉండినను నీవు వారిని మనసారా క్షమించవలెను. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21, 22 చూడుము. కఠిన హృదయుడవు కాక క్రైస్తవుడుగా కరుణ చూపుము. ప్రభు నిన్ను క్షమించిన రీతిగా దయతోనూ కనికరముతోనూ క్షమించుము. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13 నుంచి 15 చూడుము. కరుణ చూపకోరిన వాడవైతే నిన్ను క్షమాపణ కోరువారు నీ దగ్గరకు 70 ఏళ్ల మార్లు వచ్చినను వారిని హృదయపూర్వకముగా క్షమించుము.
స్వాభావికముగా మనము కఠిన హృదయమైనందున ఓ ప్రభువా, మా హృదయములు మృదువై దయా కనికరములు గలవై ఉండునట్టు చేయుము అని మరలా ప్రార్థించుచూనే ఉండవలెను. బద్ధ శత్రువులను సైతం క్షమించునట్టి ప్రేమ మన హృదయములలో పెట్టు శక్తి కలవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభుకు స్తోత్రము. ఉప్పు మన బంధుమిత్రాదులకే కాక మన శత్రువులకు కూడా ఒక ఆశీర్వాదంగా నున్నది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 20-21లో కూడా చదువుదుము. కనికరం కలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మనము ఇవ్వగల ప్రేమ కంటే దేవుని వలన మనము పొందు ప్రేమ విస్తారమైనది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.